పెయింటింగ్ స్టార్ అని ఇగో గిడు ఉన్నాడు చూడు, గీ పిల్లిగడ్డ ముసలోడు ఎవరనుకున్నావు? కేఎఫ్సి చికెన్ సృష్టించింది ఆ కొడుకే. మనం ఏడు ఉన్నాం తెలుసా? అరే నీ అమ్మ ప్రసాద్ ఐమాక్స్ టూర్కి వచ్చినాము. యాడికి వెళ్ళి అనుకున్నావు? హైదరాబాద్కి. ఇగో డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి వచ్చిన నాయన. ఇక మామూలుగా కాదు ఈ థియేటర్ నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూడనీకి వచ్చిన. ఇక చూడర్రి అయ్యా మరి నాయన ఎంత ఎంత పెద్ద ఉంది కదా. ఇగో గిడ ఉన్న జనాలు మొత్తం వాళ్ళు జనాలు కాదు, మీడియా. కన్నప్ప మూవీ రిలీజ్ ఉండదు కాబట్టి వీళ్ళంతా వచ్చిర్రు. ఎవరన్నా ఫేమస్ కావాలనుకుంటారు చూడు, ఈ థియేటర్ కాడికి రారి. మూవీ రివ్యూలు ఖతర్నాక్ చెప్పిర్రు అంటే ఫుల్ ఫేమస్ అవుతారు. ఇగో ప్రసాద్ ఐమాక్స్ చూసిర్రా, ప్రసాద్ ఐమాక్స్ రా కొడక, ఎంత బాగుంటది అంటే థియేటర్ సూపర్ ఉంటది. హైదరాబాద్లో నెంబర్ వన్ ఖతర్నాక్ పెద్ద థియేటర్ ఇదే. ఇక సినిమా హీరోలు కూడా వచ్చి చూస్తారు ఇక్కడ. ఇంకోటి చూడరు, ఇగో మొత్తం అందరు మీడియానే చూడు, ఇలా ఇక్కడ ఉన్నోళ్ళు మొత్తం మీడియానే. మీరు ఫుల్ ఫేమస్ కావాలనుకుంటే ప్రసాద్ ఐమాక్స్ కాడికి రారి. ఏందనుకున్నారు ఐమాక్స్ అంటే కన్నప్ప సినిమా రిలీజ్ ఉండదు, అందుకోసమని నేను కూడా వచ్చిన చూడు నీకు. బాబా బాబా థియేటర్ ఏమన్నా ఉండదు, మొత్తం అద్దాలే చూడు. ఇక గ్లాసులు అద్దాలు అని చెప్పి ఆయనతో చూసి ఇట్లా దూకునేరు ఇట్లా. ఏందనుకున్నా ఆ ఆ అద్దాలు కాదు ఇవి, ఐమాక్స్ థియేటర్ అద్దాలు. బాబా ఏందప్ప ఇది, ఊర్లే గుండైందప్ప ఇది. వాయ్ అబ్బా బాబా ఏ నీ అమ్మాయి జనాలు చూడర్రి, మామూలుగా లేదు. మంచి మంచి పోరీలు కూడా, మంచి మంచి ఖతర్నాక్ అమ్మాయిలు కూడా వస్తారు. చూడర్రి, మీకు తెలియదు ఇక్కడ. వీడికి వచ్చి మీరు సినిమా రివ్యూ చెప్పిండ్రు అనుకో ఫుల్ ఫేమస్ అవుతారు, ఫుల్ ఫేమస్. ఇక చూసిర్రా, థియేటర్ కాదు ఇది, ఒక స్వర్గంలాగా ఉంటుంది అంట లోపల. మనం కూడా మూవీ చూద్దాం. మూవీ చూసిన తర్వాత రివ్యూ చెప్తా. రివ్యూ చెప్తే చూడనీకి రెడీ ఉండుర్రి. ఎట్లుంటుంది అంటే కిరాకు ఉంటుంది. అది అమ్మ కన్నప్ప తగ్గేదే లేదు. ఏందనుకున్నారు మంచు విష్ణు ఫ్యాన్స్ అందరు రారి ప్రసాద్ ఐమాక్స్కు, ఓకేనా? మా ఫ్రెండ్ కూడా.